కలశంలో నీళ్ళు ఎందుకు వేస్తారు? ఎవరికన్నా ఒక ఐడియా, అంటే ఒక ఏమన్నా సైన్స్ పరంగా కావచ్చు, ఏమన్నా ఒక ఐడియా ఏమన్నా ఉందా? ఎవరికి ఐడియా ఉండదు. ఏదో అయ్య చెప్పినాడు, నీళ్లు పోసినాము, పెట్టినాము, పూజ చేసినాము, పోయినాము. అందరినీ పిలుస్తూ పాలు పోసి పెట్టు. ఆహా, మామూలుగా ఇక్కడ కలశం ఏర్పాటు చేసుకున్నాం. ఆ కలశంలో నీళ్ళు ఎందుకు వేసినాము? దాన్ని తీసి మనం దేవుణ్ణి కడగం కదా. నేను చెప్తాను. నీటికి శబ్దాన్ని ఆకర్షణ చేసుకునేటువంటి శక్తి ఉంటుందంట. మనం మంచి మాట్లాడినా సరే, చెడు మాట్లాడినా సరే, ఆ యొక్క మాటలన్నీ కూడా నీళ్లు శక్తిని ఆకర్షణ చేసుకుంటాయి. మనము పూజ చేసేటువంటి సమయాల్లో మనం ఏం చేస్తూ ఉంటాము? ఏదో ఆ భగవంతుడి నామాన్నో లేకుంటే ఈ పూజకు సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా చెబుతూ ఉంటాం. చెప్పి ఆ దేవుడిని, స్వామి నువ్వు వచ్చి ఈ కుంభంలో ఆవాహనక అని చెప్పేసి మంత్రం చెప్తాం. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అని చెప్తుంది శాస్త్రం. అంటే మనము చెప్పేటువంటి మంత్రం కారణం చేత దేవుడే సాక్షాత్తుగా వచ్చి అక్కడ కూర్చోడు. ఆ మంత్రంలో ఉండేటువంటి శక్తి నిక్షిప్తమయ్యి వచ్చి ఆ నీళ్ళలో ఆవాహన అవుతుంది. ఆ దేవుడి యొక్క మంత్రాన్ని ద్వారా ఆ మంత్రంకు ఉండే శక్తి ఆ నీళ్ళలో ఆవాహన అవుతుంది. ఆ నీళ్ళని మన పైన చెల్లుకోవటం ద్వారా ఆ దేవుడి యొక్క కటాక్షము మనకు కల్పిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. అందుకనే మనకి ద్రవ పదార్థంగా నూనె ఉంది, పాలు ఉంది, గోమూత్రం ఉంది, ఇన్ని ఉన్నాయి. కానీ మొదటగా నీళ్ళనే వేయాలి అని అంటూ ఉంటారు. ఆ నీళ్ళల్లో కొంతమంది రాగి కాయిన్స్ వేస్తూ ఉంటారు, తర్వాత బంగారు, ఇత్తడి ఇవన్నీ కూడా వేయాలి. ఎందుకు అంటే మనము ఈ కలశాన్ని 5 రోజుల పాటు ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ కదిలించకుండా. కొన్ని గాలి అంటే నీటికి గాలి తగలడం ద్వారా అందులో ఉండేటువంటి పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా తేటగా తయారయ్యి దానికి కొద్దిగా బూజు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ బూజు వచ్చినా కూడా ఆ నీళ్లు వాసన రాకుండా ఉండాలి అంటే మనం వేసేటువంటి ద్రవ్యాలు, అందులో వేసేటువంటివి సుగంధ ద్రవ్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి ఆ నీళ్లు వాసన రాకుండా అవుతుంది అన్నమాట. అందుకని మనం నీళ్లు ఎందుకు వేయాలి అంటే ఆ యొక్క శబ్దాన్ని ఆకర్షణ చేసుకునేటువంటి శక్తి నీటికి మాత్రమే ఉంది కాబట్టి నీళ్ళని వేస్తారు. అందుకనే మనం నీటి కరెంటు దేంతో తయారవుతుంది? విద్యుత్ శక్తి అనేటువంటి నీటిలో ఉంటుంది. ఆ శక్తి ద్వారా మనం చేసేటువంటి, మనం చెప్పేటువంటి మంత్రము ఆ నీళ్లు ఆకర్షణ చేసుకోవడం ద్వారా మనకు మంచి కలుగుతుంది అని చెప్పేసి మన పూర్వీకులు ఎప్పటి నుంచో ఈ యొక్క కలశాలని పూజ పెట్టి పూజ చేయటము, అందులో నీళ్లు వేయటము, ఆ నీటిలో ఉండేటువంటి శక్తిని మనకు తెలియజేస్తూ ఉన్నారు.
అలాగా మనం ఏది చేసినా కూడా అక్కడ కలశంలో దేవుడు టెంకాయ ఉందని అనుకుంటే టెంకాయనే కనపడుతుంది. అక్కడ దేవుడు ఉన్నాడు అనుకొని చూసి చూడండి, అక్కడ దేవుడే కనపడతాడు మనకి. కాబట్టి పూజ చేసేటప్పుడు జాగ్రత్తగా మనం అక్కడ సాక్షాత్తుగా మనిషే ఉన్నాడు అనుకొని మనిషి భావన చేసుకొని నిర్మలమైనటువంటి మనస్సుతో మనం ఇప్పుడు మొదటగా గణపతి పూజ చేస్తూ ఉన్నాము. దయచేసి ఎవరు మాట్లాడకుండా మనస్సులో గం గణపతయే నమః అనుకుంటూ ఉండండి.